చైనాలో ఒక సామెత ఉందండి, అది మనం ఒకసారి మీరు అర్థం చేసుకుంటే భలే తమాషాగా ఉంటుంది. నేను చదివి వినిపిస్తాను. అది సంతోషమే సగం బలం అని అంటాం, సంతోషమే సంపూర్ణ బలం, పూర్తి బలం అంటాను. What it may be, సంతోషం అనేది మీకు బలం, నాకు బలం, ప్రపంచానికి అంతరికి బలం. దాని గురించి చెప్పడం కోసం ఒక చిన్న చైనా సామెత గురించి చెప్పుకుందాం. ఒక గంట ప్రశాంతత కావాలంటే విశ్రాంతి తీసుకోండి. 1 అవర్ కానీ మీకు రిలాక్సేషన్ కావాలంటే టేక్ రెస్ట్, విశ్రాంతి తీసుకోండి. ఒక రోజు ప్రశాంతత కావాలంటే పిక్నిక్ వెళ్ళండి. ఒక రోజు అంత హ్యాపీగా ఆనందంగా సంతోషంగా ఉన్నాను కానీ రామోజీ ఫిలిం సిటీకో మరో చోటుకో వెళ్ళగలగాలన్నమాట. ఓకే, ఒక వారం ప్రశాంతత కావాలంటే పొరుగురికి వెళ్ళండి. ఒక 1 వీక్ కావాలంటే ఎక్కడికైనా టూరిజం లేదా కట్టి ఎంజాయ్ చేయండి. ఏదైనా ఊరు, వైజాగ్, రాజమండ్రి, కాకినాడ, షిరిడీనో, లేదంటే తిరుపతి, లేదంటే షిల్లాంగ్, కాశ్మీరు, కేరళ, ఎక్కడ వచ్చుకుంటే 1 వీక్ ప్రశాంతత కావాలంటే పొరుగురు. ఒక నెల ప్రశాంతత కావాలంటే వివాహం చేసుకోండి. మర్చిపోకండి, వివాహం చేసుకుంటే జీవితాంతం ప్రశాంతంగా ఉండరు. ఒక నెల ప్రశాంతత కావాలంటే ఫస్ట్ మ్యారేజ్ టైంలో 1 మంత్ ఫుల్ ఎంజాయ్ చేస్తారు. నా అంత వాళ్ళు లేడనిపిస్తుంది, చాలా గొప్పగా ఫీల్ అవుతారు, థ్రిల్లింగ్, ఎగ్జైట్మెంట్, ఎవ్రీథింగ్. ఒక సంవత్సరం ప్రశాంతత కావాలంటే ఆస్తి సంపాదించండి. ఎంత ఆస్తి సంపాదించినా సరే మొట్టమొదటి మాత్రమే ఆనందంగా ఉంటుంది. ఆ తర్వాత ఆ డబ్బుని ఎవ్వరు కూడా ఎంజాయ్ చేయలేరండి. ఎంజాయ్ డబ్బు లేనప్పుడు డబ్బు కావాలనిపిస్తుంది, డబ్బు వచ్చాక కొన్నాళ్ళు ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఆ తర్వాత కింద ఆ డబ్బు పోతుందేమో పోతుందేమో అని దిగులు పెట్టుకోవడం మొదలుపెడుతుంది. ఒక సంవత్సరం ప్రశాంతత కావాలంటే ఆస్తి సంపాదించండి. ఒక జీవితాంతం ప్రశాంతత కావాలంటే ప్రస్తుత స్థితిని అదృష్టం అనుకోండి. ప్రస్తుత స్థితిని అదృష్టం అనుకోండి. మళ్ళీ మొత్తం అంతా చెబుతున్నానండి. ఒక గంట ప్రశాంతత కావాలంటే విశ్రాంతి తీసుకోండి. ఒక రోజు ప్రశాంతత కావాలంటే పిక్నిక్కి వెళ్ళండి. ఒక వారం ప్రశాంతత కావాలంటే పొరుగురికి వెళ్ళండి. ఒక నెల ప్రశాంతత కావాలంటే వివాహం చేసుకోండి. ఒక సంవత్సరం ప్రశాంతత కావాలంటే ఆస్తి సంపాదించండి. జీవితాంతం ప్రశాంతత కావాలంటే ప్రస్తుత స్థితిని అదృష్టం అనుకోండి. చాలామంది అదే ప్రాబ్లం. అంచేత ఏంటంటే ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉంటాయి. Hurt is inevitable, suffering is choice అంటారు. Hurt is inevitable, suffering is choice అంటారు. అందరికీ బాధలు కష్టాలు ఉంటాయి. బట్ ఏంటంటే దాని గురించి నువ్వు ఆలోచిస్తున్నావా లేదా? నేను ఎవరైనా డిప్రెషన్ గురి చేశారు, మరొకటి గురించి అనుకో, నువ్వు ఎలా తీసుకుంటున్నావు, నువ్వు ఎలా తీసుకుంటావు అనే దాని ప్రకారం అది నువ్వు ఆలోచించిన విధానం ఉంటుంది. అంచేత ఒక సక్సెస్ కానీ మరొకటి కానీ కావాలనుకున్నప్పుడు ఉదాహరణకి ఒక గుర్రం ఉండేది. ఒక అడవిలోకి వెళ్ళేవాడు. అడవిలోకి వెళ్ళినప్పుడు అతను తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. ఏదో డబ్బులు గిబ్బులు తెచ్చుకున్నాడు, సంపాదించుకున్నాడు. ఎప్పుడు ఆనందంగా ఉంటాడు, ఎంత అదృష్టవంతులు అని లోకల్ కోకలు అన్నారు.
ఈ లోపల అనుకోకుండా ఇంకొక పంచగొర్రె కళ్యాణ్ లాంటి గుర్రం వచ్చింది. గుర్రం వచ్చి యాడ్ అయింది. దాంతో బోల్డు పనులు చేయించుకున్నాడు, డబ్బులు సంపాదించుకున్నాడు. ఆ ఊరు వాళ్ళందరూ వచ్చి ఎంత అదృష్టవంతుడో, పంచకర్యాలంటి గుర్రం వచ్చింది, దేవుడే పంపించాడు అనుకున్నారు. నేను అదృష్టం దురదృష్టం నమ్మనని మొదట అన్నాడు, తర్వాత అన్నాడు. తర్వాత కొన్ని రోజులకి ఆ గుర్రం పోయింది. ఇతను ఎంత దురదృష్టవంతుడు, గుర్రం పోయింది, మొన్నటి వరకు బోల్డు సంపాదించుకున్నాడు, ఇప్పుడు లేకుండా పోయాడు అన్నాడు. అదృష్టం దురదృష్టం నమ్మని నన్ను వదిలేయండి అన్నాడు. తర్వాత ఈ గుర్రం వెళ్ళిపోయి 1 వీక్ తర్వాత ఇంకో కొత్తగా ఇంకొక 2-3 గుర్రాలు తెచ్చింది. వాటితో ఇతను బాగా డబ్బు అయ్యాడు, రిచ్ అయ్యాడు, మరొకటి అయ్యాడు, ఎంత అదృష్టవంతుడో అన్నాడు. సారీ, నా అదృష్టం దురదృష్టం నమ్మనని చెప్పేసి ఇతను చెప్పాడు. ఆ తర్వాత 1 వీక్ కొండేసాడు, బాగా రిచ్ అయిపోయాడు ఇతను, గుర్రాలతో బాగా వర్క్ చేయించుకున్నాడు, ఎక్కువ ఎక్కువ అడవుల్లో సంపాదించుకున్నాడు. ఒక గుర్రం ఎక్కిన కొడుకు కింద పడిపోయాడు, కాళ్ళు చేతులు విరిగిపోయినాయి. డబ్బు ఉందని పొగరు వేరిపోయింది. 4 గుర్రాలు వచ్చాక ఎవరు కంట్రోల్ చేయలేకపోతున్నాడు, ఎంత దురదృష్టవంతుడో, కాళ్ళు చేతులు ఇరిగిపోయినాయి అని చెప్పాడు. నేను అదృష్టం దురదృష్టం నమ్మను, నేనేం చేస్తాను, ఏం జరిగిందో జరిగింది, ఏదో జరిగింది, జరిగిందంత మనం మంచుకుంటానని చెప్పేసి అతను ఒప్పుకోలేదు. వన్ ఫైన్ డే ఆ ఊర్లోకి రాజ్యాలకి శత్రు రాజ్యాలు అది దారాడుతుంటే ఎవరైతే 25 ఏళ్ళ లోపు కుర్రాళ్ళు ఉన్నారో ఆ కుర్రాళ్ళందరినీ సైనికులకు రమ్మని చెప్పేసి బలవంతంగా సైనికులు చేర్చుకోవడం కోసం వచ్చారండి. అందరినీ పట్టుకెళ్ళారండి సైనికుల కోసం. ఈ కుర్రోడు ఎవరైతే ఉన్నారో కాళ్ళు చేతులు విరుగుడు ఉన్నాడో ఆ కుర్రోడికి కాళ్ళు చేతులు లేవని చెప్పేసి సైనికుల్లోకి వెళ్ళలేదు. ఎంత అదృష్టవంతుడు, అందరూ వెళ్ళారు, ఇతను ఒక్కడే వెళ్ళలేదు. ఆ గుర్రం మీద పడబెట్టాను. ముందు గుర్రం మీద పడిపోతే దురదృష్టం అన్నారు. అంటే hurt is inevitable, suffering is choice. అంటే మీరు ఒక కష్టానికి, నష్టానికి, బాధనికి మీరు ఎలా చూస్తున్నారు? మీరు నా దురదృష్టంలో అయిపోయింది, గుర్రం లేదు, గుర్రం వచ్చినప్పుడు ఆనందపడిపోయి, గుర్రం పోయినప్పుడు నా కర్మ అని అనుకోవడం, మళ్ళీ 2 గుర్రాలు వచ్చిన అదృష్టంగా ఫీల్ అయిపోయి, ఆ 2 గుర్రాలు పోయినప్పుడు దురదృష్టంగా ఫీల్ అయిపోవడం, ఆ గుర్రం ఎక్కి పడిపోయినప్పుడు నా కర్మ కర్మ కర్మ, ఈ గుర్రం వల్లే నాకు అంతా జరిగిందని బాధపడడం, మళ్ళీ తిరిగి సైనికులు ఈ కుర్రాడిని తీసుకెళ్ళకుండా ఉంటే భలే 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 నేను చేసిన పుణ్యాలు పాపాలు, లేదంటే నా తలరాత బాగుంది కాబట్టి నా కొడుకుని సైనికులు తీసుకెళ్ళి, ఇవన్నీ కూడా అది మీ చాయిస్ అండి. మీరు ఎప్పుడైనా సరే మీరు ఈ స్థితికి ఇప్పుడు ఈ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, మరొకటి వచ్చినా సరే యాక్సెప్ట్ చేయండి. మీరు జీవితాంతం ఆనందంగా ఉండాలంటే మీకు 2 కాళ్ళు ఉన్నాయి, భలే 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 అనుకో, 2 చేతులు ఉన్నాయి, ఆ సూపర్ అనుకో, 2 కళ్ళు ఉన్నాయి, ఇంకా ఆనందంగా ఉంది, ఇదిగో జుట్టు ఉంది, ఇంకా ఆనందంగా ఉంది, బాడీ అంతా ఉంది, ఇంకా ఆనందంగా ఉంది, ఇక్కడ మచ్చ ఉంది, గిల్లు గిల్లుకు చావద్దండి, మచ్చలేని బాడీ చాలా ఉంది. ఎక్కడో సమస్య ఉంది, గిల్లు గిల్లు చూడొద్దు, అది సమస్య లేని బాడీ చాలా ఉంది. నేను పలానా ఇంట్లో పుడితే బాగుండు, పలానా ఇంట్లో పుడితే బాగున్నది. మీ ఇంట్లో మీ అమ్మా నాన్న ఇంటికి పుట్టేవారంటే ఇప్పుడు మీరు బతుకున్నారంటే ప్రపంచంలో చాలామంది కంటే ఆరోగ్యంగా ఆనందంగా స్థితిగా ఉన్నారన్నట్టు.
దీన్నే ఎగ్జిస్టెన్షియలిజం అంటారు. జనరేటర్, ఆపరేటర్, డిస్ట్రక్టర్లో ఓ అంటే ఆపరేటర్ అంటే గాడ్ ఆఫ్ మేనేజ్మెంట్ అని శ్రీకృష్ణ అని అర్థం, విష్ణుమూర్తి అని అర్థం. సృష్టి స్థితి లయ అంటే సృష్టి అంటే జనరేటర్, స్థితి ఎగ్జిస్టెన్స్, లయ అంటే డిస్ట్రక్టర్ అని. ఈ స్థితికి కారణం అని నువ్వు ఎంజాయ్ చేయి. ఈ జీవితం నీకు దొరకడం ఒక అదృష్టం. అంతకంటే గొప్ప లైఫ్ వేరే వాళ్ళకి లేదు. పొద్దున్న అయితే బతుకుతాం లేదా కష్టం, చచ్చిపోతాం లేదా కష్టం, ఒక బట్టల డ్రెస్ వేసుకుంటే కష్టం, ముసుగులు మూసుకోపోకంటే బయటకు వెళ్తే చంపేస్తారు, నోరు ఎత్తి ఎవరన్నా ఏదైనా చేస్తే చంపేస్తారు, శుక్రవారాలు చాటు ఏదన్నా ప్రార్థన చేయకపోతే చంపేస్తారు, ఏదైనా పొరపాటున ఎక్కడన్నా మన ఇండియాలో లాగా చెత్త చెదరం వేసేస్తే చంపేస్తారు. నువ్వు ఇండియాలో ఉన్నావు కాబట్టి నువ్వు ఎంతో కొంత డిసిప్లిన్గా ఉండడానికి ట్రై చేస్తున్నావు. అంతకంటే డిసిప్లిన్ లేకపోతే చంపేసేవాళ్ళు, వాళ్ళు ఎదుర్కొంటే మర్డర్ చేసేవాళ్ళు, ఎదుర్కొంటే కేసులు పెట్టేవాళ్ళు, ఎదుర్కొంటే ఫైన్ వేసేవాళ్ళు చాలా దేశాలు ఉన్నాయండి. ఈనాడు భారతదేశంలో ఉన్నందుకు నువ్వు గర్వంగా ఫీల్ అవ్వాలి. ఈ బతుకు నీకు బతుకుతున్నావు, గర్వంగా ఫీల్ అవ్వాలి. మీ అమ్మ నాన్నకు పుట్టినందుకు మీ అమ్మకి ఒక నమస్కారం పెట్టు, గ్రాటిట్యూడ్. నువ్వు ఇప్పుడు నా మాటలు వింటున్నావు అంటే నువ్వు అదృష్టవంతుడని అర్థం. నా కళ్ళ ముందే కరోనా టైంలో ఎంతోమంది చనిపోయారు. ఆ చనిపోయిన వాళ్ళతో కంపేర్ చేస్తే you're lucky lucky luckiest fellow అని అర్థం. ఇంత అదృష్టం ఉన్నప్పుడు నీకు ఏది లేదో దాని గురించి ఏడుతూ కూర్చోడేందుకు, ఏది ఉందో శబాష్ భలే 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 అనుకుంటే ఇంకా ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా బాధ. Suffering is choice. ఒక కష్టాన్ని కష్టం అనుకుంటే ఇష్టం అనుకుంటున్నావా? తెల్లారుజామున లేవడం అనేది అబ్బా అప్పుడే తెల్లారింది అనుకుంటున్నావా? ఎర్లీగా మార్నింగ్ అయితే ఎంత హుషారుగా ఉంటుంది, ఎనర్జీగా ఉంటుంది. నేను లేచిదే ఎర్లీ మార్నింగ్. పని ఉంటే 3 గంటలు వస్తాం, పని లేకపోతే 4 o'clock లేస్తాను. పని ఉందా కాబట్టి 3 o'clock లేస్తాను. పని లేకపోతే నేను 7 గంటలకు 8 గంటలకు ఏనాడు లేవనండి. 4 అంటే 4 లేదా 4:20 లేదా బాగా అయితే 4:30. రాత్రి 11:15 11:10కి ఇచ్చేస్తాం. మధ్యాహ్నం టైంలో 20 minutes పడుకుంటాం. దాన్ని పవర్ నాప్ అంటారు దాన్ని. నిరంతరం ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలంటే నీకేది ఉందో దానికి ఎంజాయ్ చేయండి. What you have, what you don't have. What you have నీకున్న దాని గురించి మర్చిపోయి, what you don't have నాకు అది లేదు అది ఉంటే ఆనందంగా ఉన్నాను, ఇది లేదు ఇది ఎంత ఆనందం, ఈ కులంలో పుట్టుంటే ఆనందంగా ఉన్నాను, ఈ డబ్బుతోటి పుట్టుంటే ఆనందం, ఈ జబ్బు లేకుండా పుట్టుంటే ఆనందంగా ఉందును, ఇక్కడ కాకుండా అక్కడ పుట్టుంటే ఆనందంగా ఉన్నాను. నీకు లేనిది ఏదైతే ఉందో లేని దానికోసం ఆలోచిద్దాం. What you don't have, లేని దాని గురించి ఆలోచించు ఆలోచించు కాదు. తెల్లగా లేనిది బాధపడుతున్నారు. అసలు తెల్లగా ఉన్న వాళ్ళకి స్కిన్ క్యాన్సర్స్ వస్తాయి తెలుసా మీకు? మెలనిన్ వాళ్ళకి తక్కువ ఉంటుంది. అది నల్లగా ఉన్న నాకులాగా నల్లగా ఉన్నారు కూడా భలే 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 అనుకోవాలి, స్కిన్ క్యాన్సర్స్ రావు.
అంటే ప్రతి దానికి సఫరింగ్ అనేది నీ చాయిస్, హర్ట్ అనేది ఇన్వైటబుల్, జరుగుతూనే ఉంటుంది. అది నువ్వు తీసుకునే దాని ప్రకారం ఉంటుంది. నీకు లేని కోసం ఆలోచిస్తే don't have what you have, సంతోషించు. నీకు ఏది ఉందో దాని గురించి ఆలోచించు, భుజం తట్టుకో తట్టుకో, అంతే. నీకు లైఫ్లో ప్రతి నిమిషం జీవితాంతం ఆనందంగా ఉంటుంది. నవ్వును లవ్ చేయి. ఎగ్జిస్టెన్షియలిజం, what you existed. నీ కళ్ళ ముందు నా కెమెరా ఉంది, దాన్ని లవ్ చేయి, నన్ను లవ్ చేయి, నీ కుటుంబాన్ని లవ్ చేయి, నువ్వు తింటే భోజనం లవ్ చేయి, నువ్వు వేసుకున్న బట్టలు లవ్ చేయి, నీ జుట్టును లవ్ చేయి, నీ కళ్ళను లవ్ చేసాయి. I love you చెప్పుకో, నీ సమాధానం చెప్పుకో. చుట్టూ ఉన్న పరిస్థితులందరూ కూడా ప్రేమించు, ప్రేమతోటి నింపు, ప్రేమను నింపుకో, ప్రేమతోటి పడుకో, ఉదయం లేదోటి ప్రేమిస్తూ లేస్తా, అంతే. అప్పుడే తెల్లారిందా అని ఉండదు అది. What you existed, ఏది ఉందో అదే నిజం. దానికి నువ్వు యాక్సెప్ట్ చేయాలి, ఆనందపడాలి, ప్రశాంతంగా ఉండాలి. నీకు కష్టం వస్తే ఏడుతూ తిడుతూ కూర్చోవడం కాదు అది. కష్టం వస్తే నీకు బలం ఇవ్వడానికి ఒక మార్గం జరిగిందని అన్నాను. నీకు ప్రాబ్లం వస్తే అయిబాబా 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 అని కాదు, నీకు ప్రాబ్లం సాల్వింగ్ కెపాసిటీ పెరగడానికి ఒక ప్రాబ్లం వచ్చింది. నీకు కష్ట చెప్పలేని బాధలు వచ్చినాయి అనుకోండి, బాధలు పరిష్కరించడానికి నీకు మెదడు వచ్చింది, పరిష్కారానికి నీకు ఒక టాస్క్ ఇచ్చింది. ఇవన్నీ టాస్క్లు అండి. అది ఒక్కొక్క టాస్క్ నేను ఫినిష్ చేసి కొలిది ఒక్కొక్క లెవెల్ పైకి వెళ్తూ ఉంటాను. నిరంతరం ఆనందంగా సంతోషంగా ఉండాలంటే ప్రాబ్లం ప్రాబ్లం అనుకో, ఒక టాస్క్ అనుకో, లేకపోతే ఛాలెంజ్ అనుకో. బిగ్ బాస్లో టాస్క్ అనుకో, లేదా ఛాలెంజ్ అనుకో. అప్పుడు నీలో కసి పెరుగుతుంది ఆ ప్రాబ్లం సాల్వ్ చేయాలని. ఆ పజిల్ అనుకో, ఆ పజిల్ సాల్వ్ చేయాలని అనుకో, ఒక వైకుంఠ పాములు అనుకో, మెట్లు ఎక్కడానికి నువ్వు ట్రై చేస్తావు, కిందకు పాముతో కిందకి మింగి కిందకు వచ్చినా సరే మళ్ళీ లేడర్ ఎక్కి పైకి వెళ్తావు వైకుంఠ పాళిలో. అంచేత ఏంటంటే ఎప్పుడు కూడా నీకున్న స్థితిని ఎంజాయ్ చేయి. ఎగ్జిస్టెన్షియలిజం అంటే అదే, ఏం జరిగిందో అది. నవ్వును లవ్ చేయి, మైండ్ఫుల్గా ఉండు ప్రతి క్షణం, at the moment, at the moment, at the present. ప్రజెంట్ని ప్రతి క్షణం ఆనందంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండు. ప్రతి క్షణం ఆనందంగా ఉంటే జీవితాంతం ప్రశాంతంగా. That is the art of living, art of loving also. ఎప్పుడు చెప్తుండే one life to live and love అని. ఉన్నది ఒకటే జీవితం, దాన్ని ఏడిపించి తినద్దు. One life to live and love, ఉన్నది ఒకటే జీవితం, దాన్ని ఏడిపించుకు తినద్దు. ఉన్నది ఒకటే జిందగీ. నిరంతరం ఆనందంగా సంతోషంగా ఉండాలంటే ఈ ప్రిన్సిపల్స్ అన్నీ పాటించండి. మీరు చూసుకోండి మీ ముఖంలో రంగు, రుచి, చిక్కదనం ఎలా వచ్చేస్తుందో. కష్టాలు ఎవరికి లేవండి, నాకు లేవా? అందరికీ ఉంటాయి కష్టాలు అనుకోవద్దు. ఇష్టంగా ఫీల్ అయితే పజిల్ అవుతుంది, టాస్క్ అవుతుంది, ఛాలెంజ్ అవుతుంది. ఛాలెంజా ఛాలెంజా అని ఇలా అంటాం అంటే అర్థం చూడు ఎంత ఊపు వస్తుందో దాన్ని పరిష్కరించడం కోసం. అటువంటి కాంపిటేటివ్ స్పిరిట్ తోటి ముందుకెళ్ళండి. మీరు చాలా నిరంతరం ఆనందం, ప్రశాంతం, ఆరోగ్యంతో మీ జీవితాంతం చనిపోరండి, బతుకుతూనే ఉంటారు. నిరంతరం బతికేవాడే మనిషి. చచ్చిపోయాక మనం ఏమవుతామో ఎవరికీ తెలియదు, ఉంటామో పోతామో అవన్నీ మనకు అవసరం లేదు. ఇప్పుడు బాగున్నారా లేదా, that's all. ఇటువంటి క్లాసులు మీ ఊర్లో కావాలంటే 50 నుంచి 5,000 నుంచి 10,000 వరకు ప్రోగ్రామ్స్కి పిలిచండి, నేను వచ్చి మీకు క్లాసులు చెప్తాను. 6,000 పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ నా ల్యాప్టాప్లో ఉంటాయి. నిరంతరం కంటిన్యూస్ లెర్నింగ్ చాలా LLL life long learning అంటారు. అది నా ద్వారా మీకు ఉపయోగపడుతుంది, వేరే వాళ్ళ ద్వారా కూడా ఉపయోగించుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీ నచ్చిన వాళ్ళకి, మీ మనస్తత్వాలు మార్చుకోవాలన్న వాళ్ళకి షేర్ చేయండి. మర్చిపోకండి, ఉన్నది ఒకటే జిందగీ అని నమ్మండి. ఉందిలే మంచి కాలం ముందు ముందులే. మీ Dr.KRANTIKAR. నమస్తే.